మాజీ మంత్రి మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి మేడ్చల్ నియోజకవర్గం గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ మైసమ్మగూడలోని మల్లారెడ్డి యూనివర్సిటీలో జరిగిన యూనివర్సిటీ మొదటి స్నాతకోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Second edition of the Education Leaders Conclave and Awards, as well as the Excellence Award for the Best Practices in Library Automation using R F I D technology in Telangana by two C Q R.
Shalini Reddy madam, the Executive Director, Preeti Reddy madam, Executive Director, the Praveen Reddy, the other board members, the deans, the rest of the university, the faculty members.
I got placed in. My name is D. Shruti from B S c D F S Digital Forensic Science, fourth year just completed, graduated. I got placement in Proof or Evidence Forensic Lab, and also they are offering me Masters in Fraud Investigation along with job. Thank you.
ఇప్పుడు జాబ్ ఇచ్చిండ్రు, మళ్ళీ ఎంఎస్కు కూడా వాళ్ళే ఫీజు కడుతున్నారు. డబల్ ధమాకా, డబల్ ధమాకా. యూనివర్సిటీ పెట్టినా, ఎంపీ అయినా, మినిస్టర్ అయినా,
In South India by College Dunia and ranked among the top hundred universities. With a digitally enabled campus and as a nodal center for virtual labs under the M H R D, Government of India, we hold esteemed memberships in Computer Society of India, Indian Institute of Management, All India Management Association, Indian Association of Physiotherapists, I C T Academy Technology Development, and Association of Indian Universities. We also offer training and certification in
అది పదకొండు వందల బుక్కులు, పదకొండు వందల పేజీలు ఉంటాయి ఫస్ట్ ఇయర్ ఎంబీబీఎస్. నాకు ఎగ్జాంపుల్ చెప్పారు, అది చూపించింది కూడా. ఆ పదకొండు వందల పేజీలు ఇంత బుక్ ఉంటుంది. ఫస్ట్ ఇయర్ అంతా చదవాలి దాన్ని. అది చదవాలంటే మన టీచర్లు కూడా ఎట్లున్నారంటే పాత మోడల్ టీచర్లు, రోజు ఒక లెసన్ చెప్తారు. రోజు అని చెప్తే నిన్ను హోంవర్క్ చెప్పి అవి తీసుకొని రమ్మంటారు. కానీ ఇప్పుడు వచ్చే టెక్నాలజీ ఎట్లుందంటే, ఆడ నేను చూసింది దాన్ని టెక్నాలజీ తయారు చేసేసింది మొత్తం బొమ్మల మన దీంట్లో ఏఆర్విఆర్ దాంట్లో మన సిమ్యులేటర్ సిస్టంలో సిమ్యులేటర్ సిస్టంలో తయారు చేసి ఒక్కొక్క లెసన్ చెప్తున్నారు. అందులో బొమ్మల మీద మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు లెసన్ అంతా. ఆ లెసన్ అయిపోయినాక ఆ లెసన్ నిన్ను నువ్వు క్వశ్చన్ వేస్తే ఆ బొమ్మలే మంచి ఆన్సర్ చెప్పేస్తాయి. అది కంప్లీట్ అయిపోయినాక నువ్వు అన్ని ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకో, నువ్వు వాడు ఆగిపోయినావు అనుకో, మళ్ళీ అది కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ లెసన్ పోదు. అది కంప్లీట్ అయిపోయి నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఆ లెసన్ కంప్లీట్ నీ బట్టేయింది అనుకో, నీ మైండ్లోకి వచ్చేసింది అనుకో, అప్పుడు నెక్స్ట్ లెసన్ పోదు. అంటే పదకొండు వందల పేజీలు వన్ ఇయర్ చదివే కోర్సు కూడా వన్ మంత్లో మీకు కంప్లీట్ చేసుకోవచ్చు, కంప్లీట్ బట్టి పట్టవచ్చు, కంప్లీట్ ప్రాక్టికల్ తోటి పర్ఫెక్ట్గా అన్నీ కూడా మీ మైండ్లోకి వచ్చేస్తాయి. అంటే ఆ టెక్నాలజీ ఇప్పుడు ఆడ వస్తుంది, వచ్చింది. నేను చెప్పేది ఇప్పుడు నాలుగేళ్ళు కూడా మీరు ఇంజనీరింగ్ చదివేది అంతా సగం టైం పాస్ చేసింది. ఇప్పుడు అంతా రోజులు మారుతా ఉన్నాయి, టెక్నాలజీ మారుతా ఉంది. ఇంత పెద్ద బుక్కులు చదివేది అవసరం లేదు. Practical, technical skills, talent, smart కదా గోస్. ఈ జమానా ఉంది, ప్రపంచం అంతా ఇట్లా నడుస్తుంది. మీరు కూడా దయచేసి కొత్త కొత్త ఆలోచనలతోటి పోతే మీరు సూపర్ మ్యాన్ అవుతారు, సక్సెస్ఫుల్ మ్యాన్ అవుతారు, టెక్నాలజీ మ్యాన్ అవుతారు, మీరు ఊహించినంత గొప్పలు అవుతారు. ఇప్పటిదాకా ఏదో మీ తల్లిదండ్రులు మంచి కాలేజ్ వేసిండ్రు, మంచిగా ఫీజు కట్టిండ్రు, వాళ్ళు ఏం ఇబ్బంది పడ్డరా, బాధపడ్డరా, మీరు కూడా మంచిగా ఆటలు పాటలు అన్నీ మా కాలేజీలో అన్నీ చేసుకున్నారు, మంచిగా చేసిండ్రు. ఈ తర్వాత మీరు టెక్నాలజీ మీద రోజు వర్క్ చేస్తే మంచి యంగ్ ఇంజనీర్స్ లేరు, చాలా షార్టేజ్ ఉన్నారు ప్రపంచంలో. మీరు సీరియస్నెస్తో ఉంటే మీరు చాలా గొప్ప ఇంజనీర్లు అవుతారు, ఊహించిన దానికంటే గొప్పలు అవుతారు, మీరు ప్రపంచంలోనే గొప్పలు అవుతారు. మీకు లైఫ్ పార్ట్నర్ ఆటోమేటిక్గా మీరు గొప్పలు అయితే మీకు గొప్ప లైఫ్ పార్ట్నర్ దొరుకుతుంది. కాబట్టి మీరందరూ కూడా సక్సెస్ఫుల్గా ఆల్ the best. మీ అందరూ కూడా ధన్యవాదాలు.
And it is a great opportunity for the Malla Reddy University in both sides. As the first batch starts sometime in the two thousand twenty, the same building is just for the matter of only two, three members starting for this university.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక గొప్ప రోజు నా కోసం. ఎందుకంటే మల్లారెడ్డి యూనివర్సిటీ స్థాపించి ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయింది. ఫస్ట్ బ్యాచ్ ఇంజనీర్స్ కానీ, మేనేజ్మెంట్ కోర్సులో కానీ, డిజిటల్ ఫోరెన్సిక్స్ కానీ, ఇందులో ఒక రెండు వేల మంది students first batch Mallareddy university మీద, మల్లారెడ్డి సర్టిఫికెట్ మీద వాళ్ళందరూ కూడా మంచిగా మంచి పర్సంటేజ్తో పాస్ అయినరు. పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలల్లో మంచి జాబ్ వచ్చింది వాళ్ళందరికీ కూడా. ఇప్పుడు ప్రపంచంలో మా స్టూడెంట్స్ ఏఎల్ఎంఎల్ కానీ, డేటా సైన్స్ కానీ, ఐఓటీ కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ, IT కానీ first batch Mallareddy university, Mallareddy certificate తోటి ఇంతకుముందు ఉస్మానియా యూనివర్సిటీ తోటి కానీ, జేఎన్టీ యూనివర్సిటీ తోటి కానీ స్టూడెంట్స్ అంతా బయటకు వచ్చిండ్రు. ఇప్పుడు ఫస్ట్ టైం మల్లారెడ్డి యూనివర్సిటీ మీద, మల్లారెడ్డి సర్టిఫికేట్ మీద బయటకు వచ్చేందుకు నా జన్మ ధన్యమైపోయింది.
ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ పోయినా లక్షల మంది ఇంజనీర్లను తయారు చేసిన, వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేసిన, వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను తయారు చేసిన, వరల్డ్ క్లాస్ మేనేజ్మెంట్ స్టూడెంట్లను తయారు చేసిన, వరల్డ్ క్లాస్ ఫార్మసిస్టులను తయారు చేసిన. కానీ ఇప్పుడు మల్లారెడ్డి పేరు మీదనే బయటికి పోయి వాళ్ళకు పెద్ద పెద్ద జాబులు వచ్చినాయంటే వాళ్ళకు నా అదృష్టంగా భావిస్తున్న పిల్లలు కూడా అదృష్టవంతులు. పెద్ద పెద్ద జాబులు వచ్చినాయి మల్లారెడ్డి యూనివర్సిటీకి. ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ ఇప్పుడు మనం చూసినాం. ఈరోజు గ్రాడ్యుయేషన్ డే అయింది, చాలా సంతోషం. స్టూడెంట్స్ అంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా ముందు ముందు కూడా దీన్ని ప్రపంచం లెవెల్ కూడా ఈ యూనివర్సిటీని తీసుకుపోతా అని కూడా మంచి ఫ్యాకల్టీతో ఇదంతా కూడా ఇంత సక్సెస్గా కారణం అంతే కూడా నా నలభై ముప్పై ఐదేళ్ళ సర్వీసు, దానికి తోడు మంచి టీచర్సు, మంచి డీన్సు, మంచి ప్రొఫెసర్సు, మంచి ఈ వాళ్ళు అందరు ఫ్యాకల్టీ ఉండబట్టినే ఇంత మంచి పేరు వచ్చింది మల్లారెడ్డి యూనివర్సిటీకి, ఇంత గొప్ప పేరు వచ్చింది. వాళ్ళందరూ కూడా మా స్టాఫ్ మెంబర్లకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తూ అందరికీ కూడా నమస్కారం.